నేను ఉండాలి అంట.
నిజంగా మేము అప్పుడు గీతామృతుడు చౌదరికి పోయేటప్పుడు కానీ గీతామృత బాహుబలి అది ఉన్నది కదా, అప్పుడు మేము అప్పుడు తొలకంలో పోయింటేనా గంగమ్మ వాళ్ళకి తోలిచ్చినాడు మారుతాను చెమ్మరెడ్డి గొలుసు.
ఆ, ఆ,
అప్పుడు మేము సైడ్కి రావడానికి పంగపోయినా అప్పుడు ఎటువంటి ఇవాళకి ఎంత డ్రైవర్లు అయింది మేము. అప్పుడు ఆ ఫీల్డ్లోనా
ఉమ్,
అంతెందుకు పెద్ద పుత్తలకు పెద్ద మైళ్ళని బేటకు నేనే అవుతాను, పెద్ద పెద్ద పెద్దదానికి మైళ్ళ నేనే బేట వేస్తానండి.
ఆ,
ఇంకోటి ఓల్డ్లో నేను ఐడియా ఉందా నీకు?
ఆ, ఆ, ఆ,
బాలరెడ్డి ఊళ్ళో దానికి కూడా నేను బేట ఇంటికాడ ఆడ కూడా కొన్నాం 3 నెలలు పెద్ద పుత్తలో ఇంటికాడనే.
ఆ.
ఇవ్వాలనుకుంటే మంచి డ్రైవర్లు అయింది మేము. అయితే ఏ పొద్దు కానీ మా బ్యాచ్లో సాయి గాడు కానీ ఎవరే కానీ అంత ఆలోచించలేదు మేము.
యా సాయి.
ఇప్పుడు మన భూపాల్ దగ్గర ఉండే సాయి ఏ పొద్దు నాకు పగ్గాల గల సైడ్ చేసుకోవాలి ఏ పొద్దు వాడు.
ఉమ్,
నాకు జర్ర ఉన్నది సేమ్ అదే చూడు, కలర్ వన్నే వేరు.
ఉమ్, ఉమ్, ఆ,
అదే అనుకుని మేము అనుకుని మారితే సేమ్ అదే పెద్ద.
ఆ,
సేద్యపు ఎద్దుల విభాగంలో డ్రాలో 2వ జత అయినటువంటి శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చీమలపెంట వినోద్ కుమార్ గారు, మోడల్ కాలనీ, కడప రూరల్ జత.
డ్రాలో
12 నిమిషాలు 15 నిమిషాలు లక్ష పని చేసింది అనుకో, 9 లక్షలకు.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి, అనగా 300 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 42 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేకలు రావాలా?
ఎండలు ఇంకా ముదిరినాయి.
అదే చెప్తాను, 12 నిమిషాలు 13 నిమిషాలు అంటే పని చేసింది అనుకో.
కాదు, ఎండలు డ్యాచ్ అయినాయి.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి, అనగా 600 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నిమిషం 52 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఈ జత 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా? మూడవ జత అందుబాటులోకి రావాలి, ఆలస్యం చేయరాదు. శ్రీ శ్రీ గూడూరు అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బి మణికంఠ గారు, 85 నిట్టూరు గ్రామ వాస్తవ్యుల జత అందుబాటులోకి రావాలి. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి, అనగా 900 అడుగుల దూరాన్ని చీమలపెంట వినోద్ కుమార్ గారి జత 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగడిపల్లి వాస్తవ్యుల జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఎస్ఆర్ పోరాటం విలేజ్ సాయన్న.
5 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతూ ఉన్నాయి.
సుధాకర్ అన్న హాయ్.
జత జతకు Competition.
వంశు ongole bulls hi Vamsi.
భార్గవ్ రెడ్డి అన్న, హాయ్ అన్న భార్గవ్ అన్న.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శన లాగుతున్నటువంటి జత 4 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి నాలుగవ రౌండ్ లో. కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఇవి గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు రావాలా? మీ నుంచి స్పందన జత చివరికి వెళ్ళిపోతాయా?
Thanks
కేక!
Thanks అన్న. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి బుల్స్ హాయ్ అన్న.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
అదే ఇంకొకటే.
ప్రదర్శన లాగుతున్నటువంటి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలు కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక! మూడవ జత సిద్ధంగా రావాలి, ఆలస్యం చేయరాదు. ఇవి గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు.
ఐస్ తీసుకున్నా.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1800 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 7 నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ్ రెడ్డి గారు పాత సంగటిపల్లి వస్తువుల జత కన్నా ఈ జత 6వ రౌండ్ లో 30 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
మొత్తం 7 జతలు వచ్చాయన్న. ఇప్పుడు 3 జతలు, మరలా తిరిగి మధ్యాహ్నం నుండి 4 జతలు.
7వ రౌండ్ పూర్తయ్యేసరికి 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని చీమలపెంట వినోద్ కుమార్ గారు మోడల్ కాలనీ కడప రూరల్ జత 7వ రౌండ్ లో మొదటి స్థానానికి ఈ జత 1 నిమిషం వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. జత జత కాంపిటీషన్, ఏ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో వేచి చూడాలి. మరి మూడవ జత బి మణికంఠ గారు 85 నిట్టూరు గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా జత అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం 5 నిమిషాలన్నది, 10 నిమిషాల సమయం పూర్తయినది. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
కేకా! ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. కేకాలు రావాలా, కేరింతలు రావాలా? ఈ జత చివరికి వెళ్ళిపోతాయా?
ఏడా లైవ్ డ్రా తీసినారా?
మీకు సమయం 3 నిమిషాలున్నది. 12 నిమిషాల సమయం పూర్తయినది. తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 2700 అడుగుల దూరాన్ని చీమలపెంట వినోద్ కుమార్ గారు, మోడల్ కాలనీ, కడప రూరల్ జత 12 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. మూడవ జత అందుబాటులోకి రావాలి. బి మణికంఠ గారు, 85 నిట్టూరు గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా జత.
కేక! సమయం ఆఖరి నిమిషం, ఒకే ఒక్క నిమిషం సమయం.
అవునన్నా, అట్లే ఉంటుంది. నేను నీతో అదే కదా చెప్పాను,
కేక!
నీతో అదే కదా నేను చెప్పాను. సో నీకు అట్లే కనిపిస్తుంది. క్లారిటీ బాగానే వస్తుంది వీడియో.
చూసి కట్ చేసినాను. మళ్ళీ లైఫ్లోకి పోయి ప్రతి ఒక్కరు మాట్లాడుతుంటే మగ తింటావా?
సమయం పూర్తి తినలే దానికి టౌన్లో కన్నా కదా,
ఐస్ బాగుంది, ఐస్ బాగుంది.
టౌన్లో పోదాం.
ఏదానికి
ఏదో కటింగ్ చేయించుకుందాం.
నేను ఇంక రేపు చేయించుకుందాం కానీ ఫ్రీగా ఉంటా సండే అని నేను చెప్పలే. రాత్రికి ఏ సంవత్సరం అంత లెక్కలు పోవాలను అంటే కొలతలు పోవాలనుకుంటే డ్యూటీ సెలవు వీలే.
బండ వెయిట్ 10 నుండి 11 క్వింటాలు ఉంటుందన్న. 6 రూపాయల రాయి. డీజీఆర్ బుల్స్ గంగమ్మ తోపు దగ్గర సీనియర్కి వెళ్ళాయి అనుకుంటానన్న. ఈ కడప జిల్లాలోనే సీనియర్స్ విభాగం 2 చోట్ల ఉన్నాయండి. పులివెందుల నియోజకవర్గం వెంకటాపురంలో, అలాగే కడప జిల్లాలో.
శ్రీ శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చీమలపెంట వినోద్ కుమార్ గారు, మోడల్ కాలనీ, కడప రూరల్ జత వారి కేటాయించినటువంటి.
15 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి ఆ జత 3030 అడుగుల 9 నిమిషాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
Thanks అన్న శ్రావణ్ అన్న. అవునన్న, ఈరోజే సీనియర్స్ కూడా.
మూడవ జత అయినటువంటి శ్రీ గూడూరు అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బి మణికంఠ గారు, 85 నిట్టూరు గ్రామం.
అది.